హోటళ్లు, రెస్టారెంట్లలో యాజమాన్యాలు నిబంధనలు పాటించకపోవడాన్ని National Restaurants Association of India ఖండించింది. ఇటీవల కొన్ని హోటళ్లలో ఫుడ్ సేఫ్టీ అధికారులు సోదాలు చేయగా నివ్వరబోయే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. దీంతో అధికారుల చర్యల వల్ల ఆ రంగంపై ఆధారపడి జీవిస్తున్న వారికి ఇబ్బందులు తలెత్తే ప్రమాదముందని NRAI హైదరాబాద్ అధ్యక్షుడు తుమ్మల సంపత్ అన్నారు. ఈ సందర్భంగా ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీలకు పూర్తిగా సహకరిస్తామంటున్న సంపత్తో ETV ముఖాముఖి.
ప్రస్తుతము ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడుల్లో తెలంగాణ వ్యాప్తంగా కూడా పలు నగరాల్లో నాసిరకమైన ఆహార పదార్థాలు బయటపడుతున్నాయి. హోటళ్లు, రెస్టారెంట్లు దాడులు చేస్తున్న సందర్భంలో నాసిరకమైన వస్తువులు వినియోగించడంతో పాటు కుళ్ళిపోయిన, బూజుపట్టిన ఆహార పదార్థాలు వినియోగించి వంట చేస్తున్నట్టు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడుల్లో బయటపడింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే National Restaurant Association of India కూడా ఒక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసింది. ఫుడ్ సేఫ్టీ అధికారులకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి National Restaurant Association of India Hyderabad chapter అధ్యక్షుడు తుమ్మల సంపత్ మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. సార్, ప్రస్తుతం ఈ హోటళ్లు, రెస్టారెంట్లు, పబ్బుల పైన దాడులు చేస్తున్న సందర్భంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు విస్మయకర విషయాలు కూడా బయటపడుతున్నాయి. ఎందుకంటే కుళ్ళిపోయిన పదార్థాలు వినియోగిస్తున్నారు అది అని, లేకపోతే నాసి రకమైన వంట నూనెలు, ఇతర ఆహార పదార్థాలు వినియోగిస్తున్నారని చెప్తున్నారు. దీనికి సంబంధించి మీ వివరణ ఏంటి NRAI తరఫున?
బేసిక్గా ఏదైతే అధికారులు చేస్తున్న దాడులు అయితే ఉన్నాయో అది వాళ్ళ కొత్తగా ఏం జరగలేదు. దాడులతో పాటు మీడియాను కూడా దాంట్లో ఉంచడం వలన అవగాహన బాగా ఎక్కువ వచ్చింది. అయితే ఈ దాడుల నిమిత్తం మేము అసోసియేషన్ తరఫున కమిషనర్ గారిని కలవటం జరిగిందండి. కమిషనర్ గారి వివరణ ఏంటంటే, మా ఉద్దేశం ఒక హోటల్ని మూసివేయటం కానీ దాన్ని దెబ్బతీయటం కానీ కాదు. మాకు ఏదైతే ఆన్లైన్లో కానీ కంప్లైంట్లు వస్తున్నాయో దాని నిమిత్తం మేము ఆ హోటల్స్కి వెళ్ళటం జరిగింది. దాంట్లో కొన్ని బాగా మెయింటైన్ చేస్తున్నాయి కూడా కనిపిస్తున్నాయి, కొన్ని మెయింటైన్ చేయని కూడా కనిపిస్తున్నాయి. 100% FSSAI వాళ్ళు కానీ GHMC వాళ్ళు కానీ ఒక రూల్ బుక్ ఉంది. ఆ రూల్ బుక్ని ఫాలో అవుతూ వినియోగదారులకి, కస్టమర్లకి స్వచ్ఛమైన ఆహారం, పరిశుభ్రమైన ప్రెమిసెస్ మెయింటైన్ చేయాల్సిన బాధ్యత యాజమాన్యాందే.
ఈ రూల్ ప్రకారం ఎలాంటి మెయింటైన్ చేయాలంటే ఆహార పదార్థాల వినియోగానికి సంబంధించి కానీ ఆ కిచెన్లో ఉండాల్సిన నియమ నిబంధనలు ఏం చెప్తున్నాయి, దానికి సంబంధించిన వివరాలు.
అయితే నేను రూల్ బుక్ అనేది చాలా పెద్ద సబ్జెక్ట్ అండి. ఇది సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు తయారు చేసిన చట్టం. ఈ చట్టంలో ఫాస్ట్ ట్రాక్ ట్రైనింగ్ అని ఒక ట్రైనింగ్ సెషన్ ఉంటుంది. మేము ఈ ఎలక్షన్కి ముందు ఒక ఫస్ట్ బ్యాచ్ని మేము పాస్ చేయటం జరిగింది. ఆ ఫస్ట్ బ్యాచ్లో ఏమైందంటే 100 మంది ఈ జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్లో ఉన్న 100 మంది ఫుడ్ హ్యాండ్లర్స్ని తయారు చేయటం జరిగింది. ఆ 100 మంది ఫుడ్ హ్యాండ్లర్స్ని ఎట్టా తయారు చేయటం అంటే, ఒక రెస్టారెంట్లో ఒక 100 మందో 50 మందో సిబ్బంది ఉంటారు. ఆ సిబ్బందిలో ప్రతి 20 మందికి ఒక ఫుడ్ హ్యాండ్లర్ అనే అతన్ని మనం తయారు చేయడం జరగాలి. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా జరిగే సదస్సులో 20 మందికి 20 మందికి ఒక మనిషిని మనం తీసుకురావాలి. అంటే ఇప్పుడు మన దగ్గర 100 మంది ఉన్నారనుకోండి మన రెస్టారెంట్లో, మేము 5 నుంచి 10 మందిని ఆ క్లాసుకి పంపించాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా పెడతారు. మొత్తం దాంట్లో ఏముంటాయంటే, కలర్లు ఎందుకు వాడకూడదు, నీకు వచ్చిన మాంసాహారాన్ని ఎట్టా కొనాలి, ఎట్టా రిసీవ్ చేసుకోవాలి, ఎట్టా స్టోర్ చేయాలి, ఎంప్లాయీస్ అందరినీ ఎట్లాగా తయారుగా ఉంచాలి, వాళ్ళ ఈటింగ్ హ్యాబిట్స్, వాళ్ళ హైజీను, వాళ్ళ గ్రూమింగ్ అన్ని ట్రైనింగ్ ఇస్తారు. ఆహారంలో కల్తీని ఎట్టా గుర్తించడం, చాలా రకాల ప్రక్రియల్ని వాళ్ళు మనకి ట్రైనింగ్ ఇవ్వటం జరుగుతుంది. పొద్దున్న నుంచి సాయంత్రం దాకా జరిగిన ప్రోగ్రాంలో సాయంత్రం ఆన్లైన్ టెస్ట్ పెట్టి వాళ్ళు ఒక సర్టిఫికెట్ ఇస్తారు. ఆ సర్టిఫికెట్ మనకి 2 years validity ఉంటుంది. సో ఆ ఉద్యోగం చేసే సిబ్బందికి అతను ఈ హోటల్లో ఉన్నా ఏ హోటల్లో ఉన్నా కూడా అతను ట్రైన్డ్ ఎంప్లాయ్. ఈ అవగాహన చాలా తక్కువ మంది యాజమాన్యానికి ఉంది. మా ఎన్ఆర్ఐ తరఫున మేము ఈ అవగాహనని ఎక్కువ చేసి అందరికీ మేము ఇది చేస్తున్నామని చెప్పి మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ టాస్క్ ఫోర్స్ ముఖ్య ఉద్దేశం అది. దీంట్లో కూడా చాలా మంది మెంబర్లకి కలర్లు వాడరాదు అనేది చాలా మందికి తెలియదు. ఆ అవగాహన అయితే మనం తీసుకెళ్తున్నాం. అయితే మార్కెట్స్లో కూడా కల్తీ విక్రయాలు జరుగుతున్నాయి. అది తెలుసో తెలియకో లోపలికి వస్తున్నాయి. ఆ అవగాహన తీసుకెళ్ళటమే మా ముఖ్య ఉద్దేశం. అందరూ సహకరిస్తున్నారండి. మొత్తం అన్ని యాజమాన్యాలు కూడా వాళ్ళకి తెలియదు కాబట్టి తెలుసుకోవటానికి ఈ ట్రైనింగ్ క్లాసెస్ రావటం కానివ్వండి, ఎందుకంటే ఇది వాళ్ళ వృత్తి. వాళ్ళు నష్టపోయారనుకోండి వాళ్ళకి ఇంకో వృత్తి దొరకటం కష్టం. సో ప్రతి వాళ్ళు కూడా సహకరిస్తున్నారు, అందరూ ముందుకు వస్తున్నారు. దీనికి ఎట్లా తీసుకెళ్ళాలి.
సాధారణంగా కిచెన్లో తనిఖీ చేసినప్పుడు ప్రిజర్వ్ చేసినట్టు కూడా, అంటే మాంసం కానీ ఇంకా ఇతర ఆహార పదార్థాలు కానీ దాదాపు 4-5 రోజులు, వారం రోజుల పాటు ఉపయోగించడం, అంతకంటే ఎక్కువ కూడా ఉపయోగించడం, అది బూజు పెట్టిన సందర్భాల్లో పలు దృశ్యాలు కూడా ఫుడ్ సేఫ్టీ అధికారుల తనిఖీల్లో బయటకు కూడా వచ్చాయి. అంతేకాకుండా బొద్దింకలు అటువంటివి కూడా చుట్టుపక్కల మొత్తం కిచెన్లో ఉన్నాయని చెప్తున్నారు. అంటే ప్రిజర్వ్ చేయడం ఎంతవరకు సబబు అంటారు? దాన్ని మీరు సమర్థిస్తారా, లేకపోతే ఒకవేళ హోటల్ యాజమాన్యానికి ఎలాంటి సూచనలు ఇస్తారు?
ఏదైతే మీరు ఇప్పుడు చెప్పిన 4-5 ఉన్నాయో అదైతే 100% రాంగ్ అండి. దాన్ని మనం స్టోర్ చేయాలి ఏంటి అనేది ఇప్పుడు ఇదే రూల్ బుక్లో చెప్పడం జరుగుతుంది. దాన్ని రాంగ్ని కరెక్ట్ చేసుకోవటం అనేది యాజమాన్యం బాధ్యత. వాళ్ళు తెలుసుకోవాలి. ఇంత తప్పులు జరుగుతున్నప్పుడు ఆ తప్పు జరగకుండా చేసుకోవాల్సిన బాధ్యత యాజమాన్యంలో ఉందండి.
మామూలుగా కిచెన్కి సంబంధించి కానీ హాల్ నిర్వహణకు సంబంధించి కానీ ఎన్ఆర్ఏకి సంబంధించిన విధి విధానాలు ఏంటి? అంటే కిచెన్ ఏ విధంగా, అంటే కిచెన్లో కూడా కనీసం ఉపయోగించిన గిన్నెలు అవన్నీ కూడా కనీసం క్లీన్ చేయడం లేదు, వాటిని సరిగ్గా శుభ్రంగా ఉంచడం లేదు, కిచెన్ పరిసరాలు కూడా శుభ్రంగా ఉంచడం లేదని చెప్తున్నారు కదా, దానికి సంబంధించిన విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి?
ఇప్పుడు అదే చెప్పాను కదండి, ఫాస్టాగ్ ట్రైనింగ్ అనేది ఏదైతే FSSAI వాళ్ళు ఉన్నారో అది తూచా తప్పకుండా పాటించడం అనేది మన బాధ్యత. అసలు ఆ చట్టం అనేది చేసుంది. ఆ చట్టాన్ని మనం పూర్తిగా అవగాహన తీసుకెళ్ళి మనం ట్రైనింగ్ ఇచ్చుకుని యాజ్ it ఈస్గా దాన్ని నిర్వర్తించడం అనేది ఇంపార్టెంట్ అండి. అంతే, దానికి మించి మనం ఏం చేయాల్సిన అవసరం లేదు. దాన్ని ఏదైతే వాళ్ళు చూపించారో దాన్ని 100% మనం నిర్వర్తించాల్సిన బాధ్యత మనది.
ఓపెన్ కిచెన్ అని, సీసీ కెమెరా కానీ దానికి సంబంధించిన వివరాలు ఏంటి? అంటే నియమాలు ఏముంటాయి?
ఇప్పుడు ఎవరి తాహతకు తగ్గట్టు వాళ్ళు ఓపెన్ కిచెన్లు, సీసీ కెమెరాలు ఇవన్నీ ఉన్నాయండి. ఎగ్జాంపుల్ ఇప్పుడు మన హోటలే ఉంది. మన హోటల్లో మనం ఏం చేసామంటే మన కిచెన్ని వెయిటింగ్ ఏరియాలోనే డిస్ప్లే చేసాం. సో ఈ వెయిటింగ్ చేస్తే అసలు లోపల కిచెన్లో ఎట్టా చేస్తున్నారు అనేది వాళ్ళకి క్లియర్గా విజిబుల్గా కనిపించేటట్టు పెట్టేసామండి. సో వాళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ వస్తుంది కస్టమర్కి.
ప్రస్తుతం జరుగుతున్న దాడుల పట్ల మీ అభిప్రాయం ఏంటి, మీ స్పందన ఏంటి, మీరు ఏ విధంగా అధికారులకు సహకరిస్తారు?
100కు 100% మనం ఈ ప్రక్రియని స్వాగతిస్తున్నాం. అధికారులకి 100కు 100% మనం వాళ్ళతో పాటు కలిసి ఎట్లా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద ఉపాయాలు చూసుకుంటూ దాన్ని ముందుకు తీసుకెళ్ళటమే కానీ వాళ్ళు చేసే ప్రక్రియ ఏదైతే ఉందో దాన్ని స్వాగతించదగ్గ ప్రక్రియనండి.
ప్రస్తుతము ఈ తెలంగాణ వ్యాప్తంగా హోటళ్లు, రెస్టారెంట్ల పైన జరుగుతున్న దాడులను సంబంధిత హోటల్ యాజమాన్యం అంటే National Restaurant Association of India వాళ్ళు కూడా సమర్థిస్తున్నారు. అయితే కేవలం కొన్ని హోటళ్లలో జరిగిన, కొన్ని రెస్టారెంట్లలో జరిగిన అంటే బయటపడిన దృశ్యాలు కానీ అవి మొత్తం అన్ని హోటళ్లకు ఆపాదించదని చెప్పి కూడా వాళ్ళు కోరుతున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారుల దాడులకు, తనిఖీలకు సహకరిస్తున్నామంటున్నారు. ఎవరైతే హోటల్ యాజమాన్యాలు వాళ్ళైతే కనీసం శుచి శుభ్రత లేకుండా కల్తీ ఆహార పదార్థాలు కానీ నాసిరకమైన వస్తువులు వినియోగించడం తగదని కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ రమేష్తో శ్రీకాంత్, ETV news, Hyderabad.